ఇది ఈ ప్రాంగణం అంతా ఇదంతా ఈ అసంపూర్తిగా ఉండే వల్ల మెడికల్ కాలేజ్ పెట్టాలంటే ఈ పూర్తి కావాల. ఈ పూర్తి కాకోకుండానే జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజ్ పెట్టమని చెప్తున్నాడు. ఎక్కడ పూర్తి మీరు చూడండి, పులివెందులు అన్ని పూర్తయినాయి, ఎడక మెడికల్ కాలేజ్ పెట్టలేదని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పూర్తయినా మీరు చూడండి ప్రత్యక్షంగా చూడండి, పిల్లర్ల పిల్లల వరకు ఉన్నాయి. ఒక ఫ్లోర్ స్లాబ్ వేసినారు, ఇంకా దీన్ని మూడు ఫ్లోర్లు స్లాబ్ వేయాలి. మెడికల్ కాలేజీకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ బిల్డింగ్స్ పూర్తి అయితేనే మెడికల్ కాలేజ్ పెట్టేదానికి అనువుగా ఉంటుంది. అందాక పెట్టేదానికి కాదని చెప్తే జగన్మోహన్ రెడ్డి పెట్టాల్సిందే అని చెప్తాడు. ప్లస్ అయ్యి ఇదట్నే ఇది ఇన్కంప్లీటే, ఇది ఈ ఫ్లోర్ అయింది, ఇది పిల్లర్స్ వరకు ఆపేసి పెండింగ్ పెట్టున్నారు దీన్ని. ఇది పూర్తి ఇది పూర్తి కాలేదు అంతా. పిల్లర్స్ అంటే ఒక ఫ్లోర్ వేసినారు, రెండో ఫ్లోర్ పిల్లర్స్ వేసి ఆపేసినారు. అది ఒక ఫ్లోర్ స్లాబ్ అయింది, పెండింగ్ ఉంది. ఈ ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్. అంటే కాలేజీ ఇక్కడ స్టార్ట్ చేస్తే పిల్లోళ్ళు పిల్లోళ్ళు ఉండాలంటే హాస్టల్స్ ఉండాలి. హాస్టల్స్ అన్ని చూడి ఎంత ఇన్కంప్లీట్గా ఉన్నాయి మొత్తం అన్ని అన్నీ వదిలేసి వెళ్ళిపోయినారు. ప్లస్ అన్ని కొన్ని డాక్టర్స్ క్వార్టర్స్ అవి కానీ ఇన్కంప్లీటే. తయారైనది ఆ రెండు బిల్డింగ్లు, ఆ రెండు మెయిన్ బిల్డింగ్లు రెండు తయారైనాయి కదా. ఎంత ఇది మెయిన్ గవర్నమెంట్ పులివెందుల మెడికల్ కాలేజీకి ఈ బిల్డింగ్ మెయిన్. ఈ బిల్డింగ్ కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ తయారు కాలే, కంప్లీట్గా దాంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇది మొత్తం అన్ని ఇదంతా ఇన్కంప్లీటే, మెయిన్ ఎంట్రన్స్ లేదు, ఊరికే రెండు స్లాబ్లు వేసి వదిలేసినారు మొత్తం. చూడు మీకు కనపడుతుంది ప్రత్యక్షంగా దీని పరిస్థితి ఏందని దుస్థితి. చూడు.